ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సముద్రము ఏంటంటే గలిలయ సముద్రం అన్నమాట. ఎందుకు ఎర్రగా మారింది అంటే ఇదేమాత్రం కూడా బైబిల్లో ప్రవచనం కాదు. బైబిల్లో ఇది ఎర్రగా మారుతుందని కానీ కాకపోతే మారుతుందని కానీ ఎక్కడ రాయబడలేదు. ఎందుకంటే అది కేవలము Israel దేశంలో జరిగిన యుద్ధాల వల్ల కానీ, జరిగిన జరుగుతున్న ఎండల వల్ల కానీ ఒక బ్యాక్టీరియా తయారయ్యి, చూడండి ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ కెరటాలు గుండగా చూడండి ఒక బ్యాక్టీరియా మీకు కనిపిస్తూ ఉంది. నల్లగా ఉంది కదా, కొంచెం ఎదర నీరేమో అక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తే ఎదరకు వచ్చేటప్పటికి ఈ వాటర్ మాత్రం ఎర్రగా మారింది. ఇది మారడానికి కూడా కారణం ఏంటంటే ఒక బ్యాక్టీరియా అందులో తయారయ్యి అది బయటికి కొట్టుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎర్రగా మారిందనమాట. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఇదంతా కూడా ఈ గలలి సముద్రం చుట్టంతా తిరిగాం, ఎక్కడ కలర్ మారలేదు. కానీ ఈ కొంచెం లెక్కలో మాత్రమే గాలి ఈ పక్కగా వేస్తా ఉంటే ఇక్కడ ఏం జరిగిందయ్యా అంటే ఆ బ్యాక్టీరియా పక్క రావటం వల్ల ఈ నీరంతా కూడా కొంచెం కలర్ మారింది. చాలామంది అనుకుంటారు ఇది ఇసుక మీద పక్కన ఉంది కదా అలా ఉంది అనుకుంటారు. ఈ సముద్రంలో ఇసుక మనకి ఎక్కడ కనిపించదు, కానీ ఇది కేవలం బ్యాక్టీరియా ఉండటం వల్ల అది బయటికి రాబడుతుంటే ఆ నీరు మాత్రమే కొంచెం కలర్ మారింది. కొన్ని రోజుల క్రితం అయితే ఇది చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఎండలు కొద్దిగా తగ్గాయి కనుక ఈ రోజుకి ఇది ఏ విధంగా ఉంది. ఏ విధమైన ఇది అపాయం కూడా కాదు, ఏ విధమైన ప్రవచనం కూడా కాదు. కానీ ఏదంటే హాని లేదని బెంజమిన్ నెతన్యాహు గారు కూడా సలహా ఇచ్చారు. దీంట్లో చాలామంది చూడండి ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ యూదులందరూ కూడా ఆ సముద్రంలో ఆడుకోవడానికి వెళ్తూ ఉన్నారు. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మీరు ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. యేసు ప్రభు వారు ఈ యొక్క సరస్సు మీదే నడిచారు. ఇక్కడే మనం చూస్తూ ఉంటాం. ఇది చాలా అద్భుతమైన స్థలం. దేవుడు మనం దీవించును గాక. Amen. May God bless you all.